తలకాయ కూర ఎలా వండాలో చూద్దామండి. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చెక్క లవంగాలు వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. తర్వాత వచ్చేటప్పటికి అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది ఎప్పుడైనా సరే ఫ్రెష్గా దంచిన అల్లం పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నాన్ వెజ్లోకి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి తలకాయ అయితే ఏదైతే ఉందో ఈ గోటు అంటే మటన్ అండి. మటన్ తలకాయని ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా మొత్తం కలుపుకోండి. అల్లం పేస్ట్ ఏదైతే ఉందో అదంతా పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా మంచిగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే పసుపు యాడ్ చేసుకోవాలండి. చూసారా, నేనైతే 1 టీ స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే క్రిస్టల్ ఉప్పు అయితేనే చాలా బాగుంటుంది, అంటే కల్లుప్పు అండి. ఒకసారి మనం అది ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా ఎలా కలుపుకుంటున్నామో ఒకసారి ఇలా అయితే మీరు కలుపుకోవాలండి. చూడండి, ఇలా అయితే కలుపుకున్న తర్వాత మొత్తం ఇలా మూత పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక 5-10 మినిట్స్ మీరు ఉన్న తర్వాత ఒకసారి తీసి చూడండి. ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం మళ్ళీ ఇలాగే ఒకసారి కలుపుకొని చూసారా, ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం అనేది పూర్తిగా ఆప్షనల్, స్పైస్కి తగ్గట్టుగా మనం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ కారం మేము ఇంట్లో చేసిన కారం అండి ఇది. ఈ ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోకి ఇంట్లో చేసిన కారం అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మనం షాప్లో తెచ్చే కారం కన్నా కూడా ఈ కారం అయితేనే చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఇట్లా, ఒకసారి బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కారం కూడా అంతా ఈ పీసెస్కి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా నేనైతే ఎలా మిక్స్ చేస్తున్నానో ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ ఇలాగే వదిలేయండి. నెక్స్ట్ మూత తీసి చూసినట్లయితే చూసారా ఎంత మంచిగా కుక్ అవుతుందో. ఒకసారి మళ్ళీ ఇలా తిప్పుకోండి. ఒకసారి ఇలా అంతా ఒకసారి తిప్పుకున్నాక ఇప్పుడు మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే తలకాయ కదండి, తలకాయ ఉడికేటప్పటికి చాలా టైం పడుతుంది. మీరు కావాలంటే దీన్ని కుక్కర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా డైరెక్ట్ బౌల్లోనే చేసేస్తున్నామండి. ఇలా యాడ్ చేసుకోవాలి వాటర్ అయితే. వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయి, ఒకసారి మీరు చూసుకొని వేసుకోండి. అంటే మనం పీసెస్ తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే ఉంటుందండి. ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఇలా బాయిల్ అవ్వాలండి. చూసారా ఎంత చక్కగా బాయిల్ అవుతుందో. ఇలా నేనైతే మూత తీసినప్పుడు ఎంత మంచిగా స్మెల్ వచ్చిందో, చాలా బాగుందండి స్మెల్ అయితే మాత్రం. సో ఇలా ఉన్నప్పుడు మనం గోటుకి ఏదైతే ఉంటుందో దీనికి బ్రెయిన్ ఉంటుందండి. ఆ బ్రెయిన్ అనేది మనం ఇప్పుడు దీన్ని యాడ్ చేసుకోవచ్చు ఇందులో. నేనైతే ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూసారా, ఈ విధంగా బ్రెయిన్ అయితే నేను యాడ్ చేశాను. బ్రెయిన్ యాడ్ చేసిన తర్వాత మనం చాలా జాగ్రత్తగా తిప్పాలండి, ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా తిప్పామనుకోండి అదంతా ఊడిపోతుంది అనమాట. అందుకని నేను జాగ్రత్తగా తిప్పుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి చూడండి. ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా ఒక్కసారి ఇలా కలుపుకోండి. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీకు కావాలి అంటే ఈ సూప్ మనం తాగొచ్చండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ సూప్ అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ లేకపోతే జలుబు దగ్గు ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత అబ్బా చూడండి ఆ స్మెల్, అసలు ఆ పొగలు ఎంత టేస్ట్ బాగుందో చూసారా. ఇప్పుడు ఈ సూప్ మాత్రం తాగితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. అంతే అండి, తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.